ఓం నమస్తే. నేను doctor Venkata Chaganti, president, Vedas World Inc. ఇప్పుడు మనము సూర్యుడి గురించి మాట్లాడుతున్నాం కాబట్టి సూర్యుడి గురించి ఇంకొక మంత్రము, ఋగ్వేదము మొదటి మండలము రెండవ సూక్తము 7వ మంత్రము. ఈ మంత్రానికి దేవత ఎవరు, అది ముఖ్యం మనకి. దేవత అన్నది లేకుండా మనము మాట్లాడలేమన్నమాట. దేవత ఏమో సూర్యవాయుశ్చ, అంటే మిత్రావరుణులు దేవతలు. కానీ ఈ మిత్రావరుణులు ఎవరంటే సూర్యవాయువులు అని చెప్పి మహర్షి దయానంద సరస్వతి ఉటంకించారు. ఈ మిత్రావరుణుల గురించి మంత్రం చెప్తోందన్నమాట. మిత్రం హువే పూతదక్షం వరుణంచ రిసాదసం ధియం ఘృతాచీం సాదంత. మిత్రం హువే పూతదక్షం వరుణం చ రిసాదసం ధియం ఘృతాచీం సాదంత. ఇది పద విభజన. మిత్రం ఒక పదం అండి. ఇక్కడ మిత్రం అని వచ్చింది కాబట్టి ఇది పుల్లింగమా స్త్రీలింగమా లేకపోతే నపుంసకలింగమా? నపుంసకలింగం అనమాట ఇది. హువే పూతదక్షం వరుణం చ రిసాదసం ధియం ఘృతాచీం సాదంత. ఇప్పుడు వీటి పదాలు ఎలా ఏర్పడ్డాయో చూడండి చక్కగా. వీటి అర్థాన్ని మనం ఇప్పుడు నెక్స్ట్ స్లైడ్లో తెలుసుకుందాం. మహర్షి దయానంద సరస్వతి గారు ఏమిటి అసలు ఈ మంత్రానికి అర్థం ఏం చెప్పారు, ఎలా చెప్పారు, దాన్ని మనం ఎలా ఎనలైజ్ చేయాలి, ఇది మనం చూడాలి. ఇప్పుడు శిల్ప విద్యను సిద్ధము చేయు నేను అంటే ఈ మంత్రము మనం చదువుకునేటప్పుడు ఈ మంత్రం ఎట్లా అర్థం వస్తుందంటే, శిల్ప విద్య అంటే టెక్నాలజీ, టెక్నాలజీని సిద్ధం చేయు నేను, ఘృతాచీం జలప్రాప్తిని కలిగించు క్రియను. జలప్రాప్తి ఏ క్రియ కలిగిస్తుంది ఒకసారి ఆలోచించాలి. ధియం అంటే కర్మను లేక ధారణావతి బుద్ధిని. జనరల్గా మనకి గాయత్రి మంత్రంలో ధియో యో నః ప్రచోదయాత్ అని చదువుతాం. అంటే ధియ అంటే బుద్ధి అన్నమాట. సో ధారణావతి బుద్ధి దేని ధారణ చేస్తుందని చెప్పుకున్నాం ఇదివరకు? పరమాత్మను ధారణ చేస్తుంది, కర్మని ధారణ చేస్తుంది. సో ఈ ధియం కర్మను లేక ధారణావతి బుద్ధిని సాదంతా సిద్ధమనర్చు. ఎవరు సిద్ధమనర్స్తారు? సూర్యవాయువులు అను మరియు సిద్ధమనర్చు సూర్యవాయువులను మరియు పూతదక్షం పవిత్ర బలము గల మిత్రం సర్వ వ్యవహార సుఖములకు హేతువు బ్రహ్మాండమున గల సూర్యుడు. ఈ బ్రహ్మాండమున గల సూర్యుడినే మిత్రం అని సంబోధిస్తున్నాడు ఈ వేదంలో, ఈ మంత్రంలో.
లేక శరీరం నందు ప్రాణము, ప్రాణం కూడా పవిత్ర బలం కలది. ఈ పవిత్ర బలం అంటే ఏమిటి? సూర్యుడు పవిత్ర బలం కలగడం అంటే ఏమిటి? బలం గలవాడు అంటే సరిపోతుంది. పవిత్ర బలం ఏంటి? ఇది ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ అన్నమాట. పవిత్ర బలము గల సర్వ వ్యవహారములకు హేతువగు బ్రహ్మాండమున గల సూర్యుడు లేక శరీరము నుండి ప్రాణము రిసాదసం రోగములను శత్రువులను నాశమునర్చు వరుణం బాహ్య ప్రాణము లేక శరీరస్థముకు అపానము చ ఇట్లే తన్నిమిత్తముకు బాహ్యాభ్యంతర పదార్థ విద్యను వానిని గ్రహింతును. ఇదండి ఈ మంత్రము యొక్క సారాంశము. అయితే ఈ మంత్రాన్ని మనము ఒకసారి క్లారిటీతో మాట్లాడుకుందాం. అసలు ఏమేమి ఉన్నాయి ఇందులో? మిత్రం అంటే ఏమిటి? సూర్యుడు అనమాట ఇక్కడ. అయితే ఎవరైనా పవిత్ర బలము గల, పవిత్రమైన బలము అంటే ఏమిటి ఫస్ట్ అది తెలుసుకోవాలి మనం. పవిత్ర బలం కలగడం ఏంటి? బలం అన్నది ఉంటుంది మనకి. పవిత్రమైన బలం అంటే ఏమిటి? పవిత్రము అంటే ఏమిటండి? ఏమి ఇంప్యూరిటీస్ లేకుండా, అంటే తన సొంత కెపాసిటీతో బలం ఉన్నవాడు, ఎటువంటి ఇన్ఫ్లుయెన్సు చేయబడకుండా ఉన్నవాడు, అటువంటి సూర్యుడు ఎవరైతే ఉన్నారో, అలానే ప్రాణం ఏదైతే ఉందో ప్రాణం కూడా చాలా పవిత్రమైందండి. అది ఇన్ఫ్లుయెన్స్ చేయబడదు. ప్రాణం ఉంటే ఉంటుంది, లేకపోతే వెళ్ళిపోతుంది, అంతే అనమాట. సో ఈ ప్రాణం అన్నది, తర్వాత సూర్యుడు పవిత్ర బలం గలవాడు. ఈ పవిత్ర బలము అన్నది ఇప్పుడు సూర్యుడు అంటే మనం ఇక్కడ ఏమని చెప్పుకుంటున్నాము? సూర్యకిరణాలు అని చెప్పుకుంటున్నాం అనమాట. ఈ సూర్యకిరణాలు అంటే ఏమిటి అన్నది మనం ఇదివరకు చెప్పుకున్నాం. సో ఇప్పుడు ఈ సూర్యుడు ఎవరైతే ఉన్నాడో, ఇప్పుడు మనకి ఆకాశంలో చూసినప్పుడు కనిపించే సూర్యుడు ఆయనేనా అంటే ఆయనే. ఆ సూర్యుడు పవిత్ర బలము గలవాడు, అమితమైన బలము గలవాడు, పవిత్రమైన బలము గలవాడు, ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్కి ఆయన చలించడు. అంటే ఇప్పుడు నాసా వాళ్ళు ఏదో ప్రోబ్ను ప్రయోగించి తెలుసుకుంటున్నారు. ఒకవేళ మనం ఏమన్నా ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతామా దాన్ని? సూర్యుని ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతామా అంటే పవిత్రమైన బలం గలవాడు కదా, కాబట్టి కష్టం. అలానే ప్రాణాలు రిసాదసం రోగములను శత్రువులను నాశమునర్చు అంటే రోగాన్ని శత్రువులను నాశమునర్చేది ఏమిటి నాశమునర్స్తుంది? వరుణం బాహ్య ప్రాణము లేక శరీరస్థమగు అపానము ఇట్లే తన్నిమిత్తమగు బాహ్యాభ్యంతర పదార్థ విద్య అనువానిని గ్రహింతును. బాహ్యాభ్యంతర పదార్థ విద్య అంటే ఏంటండి? అంటే ప్రాణాయామం అన్నమాట. సో దాన్ని కూడా తెలుసుకుంటాను అని చెప్పడం అనమాట. ప్రాణాయామము అనే దానికి దీనికి లింక్ ఎలా పెట్టాడు పరమాత్ముడు? ఇప్పుడు మనకేంటంటే ఈ శిల్ప విద్య, ఈ టెక్నాలజీని తెలుసుకునేటప్పుడు సూర్యుడు వాయువు కలిసి ఎలా పనిచేస్తారో పరమాత్ముడు చెప్తున్నాడు. ఇప్పుడు ప్రాణాయామంలో మనం ఏం చేస్తామంటే లోపల గాలిని పీల్చుకొని అలా నిలబెట్టేస్తాం.
నిలబెట్టి దాన్ని మళ్ళీ వదులుతాం అన్నమాట. అలానే బయటికి గాలిని వదిలేసేసి అక్కడ నిలబెట్టేస్తాం, మళ్ళీ లోపలి గాలి పీలుస్తాం. ఇలా 4 ప్రక్రియలు ఉన్నాయన్నమాట. దీన్ని ప్రాణాయామము అంటాం అన్నమాట. ఈ ప్రాణాయామాన్ని చేస్తున్నప్పుడు మనకి కలవాల్సిన జ్ఞానం ఏంటంటే, సూర్యుడు బ్రహ్మాండమున గల వాయువు రెండూ కూడా అలానే చేస్తే మనకి రోగాల్ని శత్రువుల్ని నాశమనుస్తారన్నమాట. అంటే అక్కడ సూర్యుడు వాయువుని ఎట్లా ఉపయోగించుకోవాలంటే మనం ప్రాణాయామం చేస్తున్నట్టుగా ఉపయోగించుకోవాలి. ప్రాణాయామం చేయడం మూలంగా శరీరంలోని రోగాలు నశిస్తాయి అని మంత్రం చెప్తోంది. అలానే సూర్యుడు వాయువుని అదే విధంగా, అంటే సూర్యుడిని తీసుకొచ్చి వాయువులో నింపటము, తర్వాత వాయువు తద్వారా మళ్ళీ సూర్యుని బయటికి పంపించటము, ఇలాంటి ప్రక్రియలు చేయాలి. అంటే ఒక ఎలక్ట్రాన్ ద్వారా ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్ క్యాప్చర్ చేయాలి. అలానే ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్ని మళ్ళీ ఆ వాయువు విడుదల చేసేటట్టుగా చేయాలి, అంటే ఎలక్ట్రాన్ విడుదల చేసేటట్టు చేయాలి. ఈ టెక్నాలజీ మనం కనుక్కున్నాము అంటే శత్రువులను నాశమనర్చు. అంటే ఏంటంటే యుద్ధంలో పనికొచ్చే అన్ని పరికరాలని తయారు చేయొచ్చు అని ఈ మంత్రం చెప్తోందనమాట. సో ఈ పవిత్ర బలం కలది అన్న సూర్యుడిని, ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ని బాగా ఉపయోగించుకోవాలి. మరి మొదట జలప్రాప్తిని కలిగించు క్రియ అని ఎందుకు చెప్పారు? జలప్రాప్తిని కలిగిస్తుంది ఎందుకంటే సూర్యుడు వాయువు ఏం చేస్తారంటే, సూర్యుడు వచ్చినప్పుడు, సూర్యుడు యొక్క కిరణాలు పడినప్పుడు జలం వేడెక్కి అవి వాయువుతో కలిసి మేఘాలుగా ఏర్పడి జలప్రాప్తిని కలిగిస్తాయి భూమి మీద వాళ్ళకి కలిగించి సుఖాన్ని కలిగిస్తాయి. అలానే మనం ప్రాణాయామం కూడా చేయడం మూలంగా మన శరీరంలో సుఖప్రాప్తి కలుగుతుంది అని పరమాత్ముడు ఈ మంత్రం ద్వారా చెప్తున్నాడు. అది మహర్షి దయానంద సరస్వతి గారు బ్రహ్మాండంగా దాన్ని ఉల్లేఖించారనమాట. సో మనం అర్థం చేసుకోవాల్సింది ఇందులో ఏంటంటే సూర్యుడిని వాయువుని ఎట్లా ఉపయోగించాలి, ఎలా ఉపయోగించాలి అంటే ప్రాణాయామం చేసేటప్పుడు మీకు అర్థమవుతుంది. ప్రాణాయామం చేస్తూ ఉండండి, అప్పుడు ఎందుకు వాయువుని బయటికి పంపించి ఆపుతున్నాం, లోపలికి పంపించి ఆపుతున్నాం, ఇలా తెలుసుకున్నప్పుడు ఆ టెక్నాలజీ ఎట్లా తెలుస్తుందో ఈ టెక్నాలజీ కూడా అర్థమవుతుంది అని ఈ మంత్రం ద్వారా మనం తెలుసుకున్నామండి. సో మిత్రం అన్నదానికి అర్థం ఇక్కడ సూర్యుడు ఈ మంత్రంలో. అలానే రిసాదసం అంటే రోగములను శత్రువులను నాశమునర్చు ఎవరు? వరుణం. బాహ్య ప్రాణము లేక శరీరస్థముకు అపానము. అపాన వాయువు మన శరీరంలో ఉన్న చెడుని బయటికి పంపిస్తుంది. అంటే మనము ఉదయము మూత్రానికి వెళ్ళాలన్నా లేక మనము శరీరంలో ఉన్న కల్మషాన్ని బయటికి పంపించాలన్నా చెమట ద్వారా కానీ లేకపోతే మలము ద్వారా కానీ బయటికి పంపించాలనుకున్నప్పుడు ఈ అపాన వాయువు బాగా పనిచేయాలి. ఈ అపాన వాయువు పనిచేయందే మనం శరీరంలో ఉన్న చెడుని బయటికి పంపించలేమండి. ప్రాణం ఏం చేస్తుందంటే మనకు కావలసిన ఆక్సిజన్ సప్లై చేసి ఎనర్జీని క్రియేట్ చేస్తుంది. అపాన వాయువు ఏం చేస్తుందంటే లోపల ఉన్న దుర్గంధాన్ని బయటికి పంపిస్తుందండి. ఈ ప్రక్రియ అండి. సో మనము సూర్యుడు ఏం చేస్తాడంటే అన్ని ప్రాణులకి వేడిని కలిగించి ఆ వేడిని కలిగించడం వల్ల బతుకుతాయి అవి. ఆ బతకడంలో మనం అపాన వాయువుని ఉపయోగించుకుంటే వాటిలోంచి చెడుని అవి బయటికి పంపించగలుగుతాయి అన్నమాట. సో ఇలానే భూమి మీద ఉన్న చెడును కూడా బయటికి పంపించాలంటే సూర్యుడు వాయువు అవసరము అని మంత్రం చెప్తోంది. సూర్యుడు వాయువు అవసరం కాబట్టి సూర్యోదయం అయిన వెంటనే హోమం చేయండి, సూర్యాస్తమయానికి ముందర కూడా హోమం చేయండి అని మనకి వేదం చెప్తుందన్నమాట. సో ఈ విధంగా ఈ మంత్రాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మీరు చూడబోయే వీడియో మిస్టర్ టామ్ క్రిబేరో అని ఆయన క్రియేట్ చేసింది.
The space in which the planets orbit seems to be empty. However, it's not. It's full of matter from the sun. The sun generates powerful magnetic fields that rise above the surface in giant loops. When they clash, it triggers a storm of super hot, highly charged particles blasting out into space. It's called the solar wind.
ఇప్పుడు 8వ మంత్రానికి వెళ్దాం. ఋతేన మిత్రావరుణా వృధా వృధా వృతస్పృశా క్రతుం బృహంతమాసాధే. ఈ మంత్రంలో ఋతేన చూడండి, ఫస్ట్ పదం ఋతేన బాగానే ఉంది. మిత్రావరుణ, మళ్ళీ ఈ మంత్రం కూడా దేవత మిత్రావరుణులే. మిత్రావరుణౌ అనుకుంటూ సెపరేట్ చేస్తే అప్పుడు ఋతవృధౌ అని వస్తుంది అనమాట. లేకపోతే మిత్రావరుణ వృథవృధౌ అని వస్తుంది. ఇక్కడ ఋతవృధౌ అనమాట. ఋతవృధౌ అక్కడ కూడా వృధా అని ఉందని వృధౌ అవుతుంది. అయి సంధి విడదీస్తే మళ్ళీ ఋతస్పృశ క్రతుం బృహంతం ఆసాధే. ఇది మంత్రం యొక్క పదాలండి. ఈ మంత్రానికి మహర్షి దయానంద సరస్వతి గారు ఎలా అర్థం చెప్పారో చూద్దాం. సత్యస్వరూపముకు బ్రహ్మముచే ఉత్పన్నము చేయబడిన, అంటే ఒక ఋతేనాకి ఆయన అర్థం చెప్పింది అంటే సత్యస్వరూపముకు బ్రహ్మము ఉత్పన్నము చేయబడిన, బ్రహ్మము చే ఉత్పన్నము చేయబడిన ఋతావృధౌ బ్రహ్మ సామర్థ్యం వలన వృద్ధి నొందు. వృద్ధి వృధౌ అన్న పదం చూస్తున్నారా మీరు? ఆ బ్రహ్మ ఋతావృధౌ అంటే సత్యస్వరూపముకు బ్రహ్మము చే ఉత్పన్నము చేయబడిన బ్రహ్మ సామర్థ్యం వలన వృద్ధి నొందు బ్రహ్మమును జ్ఞాపకము చేయు లేక జలాకర్షణకు వర్షమునకు హేతువులకు ఋతస్పృశౌ వేదము లేక జలమును పొందించు మిత్రావరుణౌ పూర్వోక్త సూర్యవాయువులు బృహంతం గొప్ప క్రతుం సర్వసంగతమగు ప్రపంచరూప యజ్ఞమును ఆసాధే వ్యాప్తములయ్యున్నవి. ఎంత బ్రహ్మాండమైన మంత్రం అంటే ఇది. అంటే ఈ సూర్యవాయువులు ఎవరిచే నిర్మింపబడ్డారు? పరమాత్ముడిచే, ఆ బ్రహ్మముచే. అలానే ఈ సూర్యవాయువులు ఎవరి మూలంగా వృద్ధి చెందుతారు? బ్రహ్మము మూలంగానే. పరమాత్ముడే వాటిని వృద్ధి చెందిస్తాడు. అటువంటి ఈ సూర్యవాయువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బ్రహ్మమును జ్ఞాపకము చేయు అంటే ఈ రెండిటి మీద మీరు కనుక దృష్టి పెడితే సూర్యుడు వాయువు గురించి మీరు కనుక సత్యశోధన చేస్తే ఖచ్చితంగా బ్రహ్మ కనిపిస్తాడు అని మంత్రం చెప్తాను. కాబట్టి బ్రహ్మ గురించి తపస్సు చేయాలనుకున్న వాళ్ళు మొట్టమొదట సూర్యుడు వాయువు గురించి తెలుసుకోవాలన్నమాట. సూర్యవాయువులను తెలుసుకోకుండా బ్రహ్మ తెలవలేడు అని ఈ మంత్రం చెప్పుకొస్తోంది. అంతేకాకుండా ఈ వేదాన్ని అభివృద్ధి చేసేది కూడా సూర్యవాయువులే. అంటే ఏమిటంటే ఈ సూర్యుడు వాయువు గురించి మీరు కనుక వేద మంత్రాల ద్వారా తెలుసుకుంటూ పోతే వేదం సంపూర్ణంగా అర్థమవుతుంది మీకు అని పరమాత్ముడే ఇక్కడ హింట్ ఇస్తున్నాడు. అలా ఆయన జలమును పొందించు అంటే జలాన్ని కూడా, ఋతం అంటే ఒక జలం అని కూడా ఒక మీనింగ్ ఉందన్నమాట. జలాన్ని కూడా పెంపొందిస్తుంది. ఎందుకంటే సూర్యవాయువులు కలిస్తేనే కదండి వర్షాలు పడేది. సో అందుకని సూర్యవాయువుల్ని ఈ వర్షాల కారణమే కాకుండా వేదముని పొందించు, వేదాన్ని పొందేటట్టు చేస్తాయి. ఎలా పొందేటట్టు చేస్తాయి? మనము ఆ సూర్యవాయువుల గురించి వేద మంత్రాలను చదువుకుంటూ ఇప్పుడు మనం చేస్తున్న కార్యక్రమం అదే. ఈ ఎండింగ్లో మీకు సూర్యుడి గురించి తెలవడమే కాకుండా బ్రహ్మాండమైన జ్ఞానం వస్తుందన్నమాట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ వీడియోలు మీరు చూస్తూనే ఉండండి, వాటి గురించి మిగతా వాళ్ళకు కూడా చెప్పండి, బ్రహ్మాండమైన జ్ఞానం సంపాదించుకోమనండి. మీకు మహర్షి దయానంద సరస్వతి గారు ఋషి మహర్షి, సో వీళ్ళు ఎంత గొప్ప వాళ్ళు అంటే వాళ్ళు స్వయంగా దర్శించుకొని మనకి చెప్తారనమాట. సారాంశం మళ్ళీ ఒక్కసారి చూద్దాం. బ్రహ్మముచే ఉత్పన్నము చేయబడిన బ్రహ్మ సామర్థ్యం వలన వృద్ధి నందు బ్రహ్మమును జ్ఞాపకము చేయు లేక జలాకర్షణముకు వర్షమునకు హేతువులగు వేదము లేక జలమును పొందించు. అంటే జలాకర్షణకు వర్షమునకు హేతువు వేదమేనట. అంటే వేదము చదివితేనే నీకు వర్షాలు పడటం ఎలానో తెలుస్తుంది, లేకపోతే తెలియదు అని స్పష్టంగా వేదంలో చెప్తున్నారు. లేక జలాకర్షణకు వర్షమునకు హేతువులగు వేదము లేక జలమును పొందించు పూర్వోక్త సూర్యవాయువులు మిత్రావరుణులంటే బృహంతం గొప్ప క్రతుం సర్వసంగతమగు ప్రపంచ రూప యజ్ఞమును వ్యాప్తములై ఉన్నవి. అంటే ఏంటంటే ఈ ప్రపంచంలో జరిగే ప్రతి క్రియ అంటే భూమి సూర్యుడి చుట్టూ తిరగటము, లేక చంద్రుడు భూమి చుట్టూ తిరగటము, లేక సర్వగ్రహాలు సూర్యుడి చుట్టూ తిరగటము, మళ్ళీ ఈ గ్రహాలన్నీ కలిసి సూర్య కుటుంబం ఏర్పడటము, తద్వారా సూర్యుడి ద్వారా వచ్చే పదార్థాలన్నింటినీ ప్రతి పదార్థం తీసుకోవటము, మళ్ళీ ఇవ్వటము, అలా జరిగే మార్పులు క్రియలు అన్నీ కూడా క్రతుం క్రతుం గొప్ప క్రతుం బృహంతం క్రతుం అని పరమాత్ముడు చెప్తున్నాడు. గొప్ప క్రతువు జరుగుతోంది, యజ్ఞం జరుగుతోంది అనమాట. ఈ యజ్ఞంలో సూర్యుడు వాయువు ప్రధాన పాత్ర అని చెప్పి పరమాత్ముడు చెప్పుకొస్తున్నాడు. అంటే ఏంటంటే మీరు జలాన్ని కలిగించాలి అనుకుంటే సూర్యుడు వాయువు సహాయంతో యజ్ఞం చేయండి, తప్పకుండా మీకు జలం కలుగుతుంది. అలానే ప్రపంచ రూప యజ్ఞం జరుగుతోంది. అదే నాసా వాడి ప్రోబును పంపించి పరీక్షిస్తున్నారు, ఏం జరుగుతోంది సూర్యుడు. ఆయన పంపించే వాయువు అంతా నలుదిశలా వెళ్ళి అన్ని గ్రహాల్ని తగులుతున్నది, ప్రతి గ్రహానికి ఏదో ప్రాబ్లం వస్తుందేమో అని వాళ్ళు భయపడుతున్నారు. వాళ్ళు నాసా ఆస్ట్రోనాట్స్ స్పేస్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఈ సూర్యమండలం నుంచి వచ్చే వాయువు ఏదైతే ఉందో దాని మూలంగా వాళ్ళకి నష్టం కలగకుండా ఉండాలంటే ఫస్ట్ ఆ వాయువును వాళ్ళు స్టడీ చేయాలన్నమాట. ఆ పని వాళ్ళు చేస్తున్నారు, మనం ఈ పని చేస్తున్నాం. ఇదండి విషయం. కాబట్టి ప్రపంచంలో జరిగే ప్రతి కార్యక్రమానికి సూర్యుడు వాయువు కారణం. అంటే సృష్టికి కారణమైన, అంటే సృష్టి జరుగుతుంది, కానీ సృష్టి జరిగినప్పుడు ఈ సూర్యుని నిర్మించేది పరమాత్ముడే, వాయువుని నిర్మించేది పరమాత్ముడే, వాటిని వృద్ధి చేసేది పరమాత్ముడే. వేటి ద్వారా ఈ సూర్యవాయువుల్ని పరమాత్ముడు వృద్ధి చేసి మనకు ఒక యజ్ఞం ద్వారా క్రియేట్ చేస్తున్నాడు అనమాట. ఇది ఈ యొక్క మంత్రాన్ని సారాంశం.
During the Apollo program, in between two of the moon missions, there was an outburst on the sun that would have killed the astronauts if they had been there. So space radiation is a serious business.
But on Earth, the solar wind isn't much of a threat, because we have an invisible protective shield, a magnetic field generated by the planet's core.
The very center of the Earth is the solid inner core. It's a hard iron crystalline ball. Then there's a thick layer of liquid iron, which is convecting, churning motions, which give rise to the magnetic field.
ఇప్పుడు మనం నెక్స్ట్ మంత్రానికి వెళ్దామండి. ఇది 9వ మంత్రం అండి, ఆఖరి మంత్రం ఇది. ఈ రెండవ సూక్తంలో, ఋగ్వేదం మొదటి మండలము రెండవ సూక్తంలో ఆఖరి మంత్రం. కవీనో మిత్రావరుణ తువిజాత ఉరుక్షయ దక్షం దధాతే అపసం. ఇది ఈ మంత్రం అండి. ఇది 9వ మంత్రము. దీనికి Mitra వరుణులే మనకి దేవతలు. అయితే ఇప్పుడు ఈ మంత్రం యొక్క అర్థం ఏంటి? కవీనహ కవీనహ మిత్రావరుణ తువిజాత ఉరుక్షయ దక్షం దధాతే అపసం. ఇవన్నీ పద విభజన. అయితే ఈ మంత్రం యొక్క అర్థం ఏమై ఉంటుందో మనం చూద్దాం.
మహర్షి దయానంద సరస్వతి గారు ఏమంటున్నారంటే, తువి జాతౌ ఎయ్యవి అనేక కారణములతో లేక అనేకములందు ప్రసిద్ధములో, ఉరుక్షయా ప్రపంచమున అనేక పదార్థములలో నివసించునవియో, Kavi సర్వ వ్యవహార దర్శనమునకు హేతువులో, మిత్రావరుణ పూర్వము చెప్పబడినట్టి సూర్యవాయువులు కలవో అవి నహ మాకు దక్షం బలమును అపసం కర్మను దధాతే ధారణము చేయుచున్నవి. అంటే ఈ మంత్రం చాలా చక్కగా చెప్తున్నానండి. ఈ మంత్రము ఇప్పుడు దాకా ఈ రెండో సూక్తంలో చెప్పిన 8 మంత్రాలకి ఒక సారాంశంలాగా చెప్తున్నాను అనమాట. ఎయ్యవి అనేక కారణములతో లేక అనేకములందు ప్రసిద్ధములో, ఎయ్యవి అవి ఎయ్యి, అది క్వశ్చన్ అనమాట. అది అప్పుడు ఆన్సర్ వస్తుంది. ఉరుక్షయ ప్రపంచమున అనేక పదార్థములలో నివసించునవియో అంటే అనేక కారణములతో అనేకములందు ప్రసిద్ధములో ప్రపంచమున అనేక పదార్థములలో నివసించునవియో, Kavi సర్వ వ్యవహార దర్శనమునకు హేతువులో అంటే ఏదన్నా వ్యవహారం చేయడానికి అవి హేతువులు, కారణాలు అన్నమాట. ఏంటివి? మిత్రావరుణ పూర్వం చెప్పబడినట్టు సూర్యవాయువులు కలవో అవి నహ మాకు దక్షం బలము. ఇందాక పూత దక్షం అని చదువుకున్నాం, ఇప్పుడు దక్షం వచ్చింది. బలమును అపసం కర్మను దధాతే ధారణ చేయుచున్నవి. అంటే ఈ సూర్య వాయువులు లేకపోతే మనము కర్మ చేయలేము, వేలు కూడా మనం లేపలేము. ఈ సూర్యవాయువుల సహాయంతోనే మనము కర్మ చేయగలుగుతున్నాం, ఎందుకంటే బలం చేకూరుతుంది కాబట్టి. కాబట్టి Praanayaama పూర్వమంత్రంలో చెప్పి ఈ మంత్రంలో ఆ Praanayaama మూలంగా బలం చేకూరుతుంది అని పరమాత్ముడు మనకు చెప్తున్నాడు అనమాట. బలం చేకూరితే ఏమవుతుంది? కర్మను ధారణ చేయగలుగుతాం, పెద్ద పెద్ద కర్మలు మనం చేయగలుగుతాం, సునాయాసంగా చేయగలుగుతాం అనమాట. అందుకని ఈ మంత్రము Kavi సర్వ వ్యవహార దర్శనమునకు హేతువులో అంటే మనము ఏదన్నా వస్తువును పరిశీలించాలంటే మనం ఎలక్ట్రాను ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్ ద్వారానే చేయగలుగుతాము, లేకపోతే చెయ్యలేము అని పరమాత్ముడు ఈ మంత్రం ద్వారా చెప్తున్నాడు. మనం ఎలక్ట్రాన్ ద్వారా ఒక వస్తువుని మనం క్షుణ్ణంగా పరిశీలించవచ్చు. అలానే ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్ దానిలో పంపించో దాని నుంచి వస్తున్న రేడియేషన్ ద్వారానో మనం ఆ వస్తువు యొక్క గుణగణాన్ని తెలుసుకోవచ్చు. సర్వ వ్యవహార దర్శనమునకు సర్వ అన్న పదం వాడారండి. Kavi అంటే అదండి. Kavi కాంచనది లేదు అని చెప్పి చెప్తారనమాట. సో ప్రతీదీ తెలుసుకుంటాడు కాబట్టి ఆయన Kavi. సో సర్వ వ్యవహారమునకు హేతువులో మిత్రావరుణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరూ కూడా అనేక కారణములతో అనేకములందు ప్రసిద్ధములై ఉన్నాయి, ప్రపంచమున అనేక పదార్థంలో నివసించుచున్నాయి అని స్పష్టంగా చెప్పుకొస్తున్నాడు మంత్రంలో. కాబట్టి ప్రతి పదార్థంలోనూ సూర్యవాయువులు ఉన్నారు అని విస్పష్టంగా పరమాత్ముడు చెప్తున్నాడు.
అవే సూర్యవాయువులు మనకి బలాన్ని ఇస్తాయి. ఎలా ఇస్తాయండి? పూర్వమంత్రంలో చెప్పేశాడు ఆయన, ప్రాణాయామం చెయ్యండి, కర్మను దధాతే ధారణం చేయుచున్నవి, కర్మను ధారణ చేస్తాయి అన్నమాట. అంటే మనం మనసులో అనుకున్నాం అనుకున్న ఒక పని చేయాలని అనుకున్నప్పుడు అది చేయగలగాలి అంటే చేతులు, కాళ్ళు, శరీరంలో అన్ని అంగాలు పని చేయాలి. ఆ పని చేయాలంటే సూర్యవాయువులు మన శరీరంలో పని చేయాలి. కాబట్టి ఉదయం కాలం ఈ మంత్రాల్లోనే మనకి ఈ రెండవ సూక్తంలో ఒక మంత్రంలో మనకి పరమాత్ముడు చెప్పాడు, ఉషాకాలములో, ఉషస్సులో ఆ టైంలో మనం కనుక ప్రాణాయామం చేస్తే మనలో ఉన్న దుర్గంధాలు దూరం అవుతాయి. నా లెక్క ప్రకారము పెరాలసిస్ వచ్చిన వాళ్ళు కూడా తప్పకుండా కోలుకుంటారు. ఈ మంత్రం ద్వారా మనం తెలుసుకుంది ఏంటంటే ఆ సూర్యవాయువుల ద్వారా మనము ప్రాణాల్ని బలంగా చేసుకోవచ్చు, కర్మను చేయగలుగుతాం.
ఓం.